దినోత్సవం సందర్భంగా Warangal జిల్లా కోర్టు సముదాయంలో హనుమకొండ జిల్లా లీగల్ సెల్ అథారిటీ ఆధ్వర్యంలో యోగా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Warangal జిల్లా ప్రిన్సిపల్ జడ్జి నిర్మలా గీతాంబ మాట్లాడుతూ భారతదేశంలో ఉద్భవించిన యోగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిందని అన్నారు. యోగాను రోజు సాధన చేయాలని, భావితరాలకు కూడా దీనిని అనుసరించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. హనుమకొండ జిల్లా ప్రిన్సిపల్ జడ్జి పట్టాభి రామారావు మాట్లాడుతూ ప్రతిరోజు యోగా సాధన చేయటం వల్ల మానసిక ఉల్లాసం, శారీరక ఆరోగ్యం, మంచి ఆలోచనలు, సత్ప్రవర్తనను అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా సాధన ద్వారా ఆరోగ్యం, సానుకూల దృక్పథం మెరుగవుతాయని ఆయన వివరించారు.
ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మాన్ని ఆచరించి అప్పటి నుంచి ఉన్న ఎప్పటి నుంచో మన పూర్వకాలం నుంచి కూడా ఈ యోగా పద్ధతులు అనేవి ఉన్నాయి. అవిని శాస్త్రీయంగా మనం పాటిస్తే మనము ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతని రెండింటిని కూడా మనము సమకూర్చుకోగలమనేసి, అలాగే మన భావితరాలకు కూడా ఈ యోగా ప్రక్రియని అందించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ అందరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
అన్ని ధర్మాలకు ఒకటే ధర్మము. దీనివల్ల మనకు ఆరోగ్యం మెరుగవటమే కాకుండా మంచి ఆలోచనలు కలిగి సత్ప్రవర్తన, రుజు ప్రవర్తనలకు మనము అనుకూలంగా మారి మంచి సమాజాన్ని నెలకొల్పడానికి దోహదం చేస్తుంది. మనుషులు ఆరోగ్యంగా ఉండాలి, మనసులు ఆరోగ్యంగా ఉండాలి, సమాజం ప్రశాంతంగా ఉండాలి అంటే యోగా.